అసలు ఒక్కళ్ళదన్నా కరెక్ట్ ఉందా?
గత కొన్ని సంవత్సరాల నుండి ఉద్యోగులలో బదిలీ లేక ఉద్యోగులు ఎక్కడ వాళ్ళు అక్కడ చాలా ఇబ్బంది పడుతున్న క్రమంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము సాధారణ బదిలీలకు అవకాశం ఇస్తూ GOMS number 80 తీసుకొచ్చింది. అందులో భాగమే వైద్య ఆరోగ్య శాఖలో సాధారణ బదిలీలు చేపడుతూ అన్ని క్యాడర్లలో టెంటివ్ సీనియారిటీ లిస్ట్ అని విడుదల చేసింది. ఆ టెంటివ్ సీనియారిటీ లిస్ట్లో విడుదల చేసిన క్రమంలో జిల్లాలో ఉన్న ఉద్యోగులందరూ చూసి చాలా ఇబ్బందులకు గురైనరు. మొత్తం తప్పు తడకలు ఉన్నది. అది సీనియారిటీ లిస్టులో ఎక్కడ ఉదాహరణకు సిహెచ్ఓలలో, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్లలో మల్టీ జోన్ 1లో 70 మందిని చూపించారు సీనియారిటీలో లాంగ్ స్టాండింగ్ ఉన్నట్టుగా. దాంట్లో కనీసం ఒక 20 నుండి 22 మంది ఉద్యోగుల రిటైర్డ్ అయిన వాళ్ళది ఈ నెల ఈ ఒక సంవత్సరం లోపు రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళను ఎగ్జామ్షన్ ఇవ్వాలని గవర్నమెంట్ జియోలో క్లియర్గా చెప్పినా కానీ అందులో చూపించడం జరిగింది. అందులో భాగమే ఈ రోజున పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుండి ఉద్యోగులు ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. డిహెచ్ గారు మాట్లాడుతూ మీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ సరిదిద్దుతాం, ఇక నుండి మీరు.